Hey guys, welcome back to our YouTube channel. So ఈరోజు బ్లాగ్ ఏంటంటే చిన్న బిడ్డ పెద్ద బిడ్డ ప్రోగ్రామ్ ఈరోజు. సో ఈరోజు పెద్ద బిడ్డ గులాబ్ జామ్ చేస్తానంటుంది. సో అందుకే ఈరోజు వచ్చింది.
Hello friends.
ఈరోజు ప్రోగ్రామ్ పేరేంటి? సో గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసేస్తాం. ఆయన పైన అయింది, ఆయన తింటున్నాడు. సరే, నీకు నేను కప్పుగాలతో ఎలా చేయాలి ఏంటనే చెప్తాను, ఓకేనా?
నాకు అవన్నీ తెలిసిపోయింది, నీకెందుకు, నాకు అన్నీ తెలుసు.
Professional chef.
ఇప్పుడు దీంట్లోకి వేస్తే దీంట్లో కూడా లావాలా పడాలంట.
అది అంటే మాకు చాలా అజాగ్రత్త ఎక్కువ, జాగ్రత్త ఎక్కువ. సో మేము అందుకనే ఏదైనా చాలా పకడ్బందీగా చేస్తాం.
అది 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 అది
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఇది MTR gulab jam.
MTR plus MTR, MTR plus మనసి.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఇప్పుడు ఎలా ఇద్దు ఏంది?
వెయ్యు దాన్ని ఫుల్గా.
మన అజాగ్రత్త చాలా బాగుంది.
సరే వెయ్యి ఒక కప్పు ఫస్ట్ ఇందులో వేసేసే.
వేసేసేలా.
నెక్స్ట్ ఇంకొక బౌల్.
నువ్వు వేసేసి ఇచ్చేసే, నేను వేసేస్తా. వాడు వెళ్ళిపోయాడు.
ఈ కప్పుతో 2 కప్పులు గులాబ్ జామ్ పౌడర్ వచ్చింది. ఇప్పుడు 2 కప్స్ వచ్చింది కదా, మనకి ఎక్కువగా చేద్దాం.
వాటర్తో పెట్టా మిక్స్ చేయొచ్చా ఇలాగా వాటర్ వచ్చి?
మనకి కొంచెం ఎక్కువగా సిరప్ కావాలి అనుకుంటే గులాబ్ జామ్ తినాలి, కొంచెం సిరప్ ఎక్కువ కావాలి
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్.
అనుకున్న వాళ్ళు, పాకం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు 4 కప్పులు షుగర్ వేసుకుంటే సరిపోద్ది. లేదు అంటే బేసిక్గా 3 కప్పులు అయితే బాగుంటుంది. అంటే షుగర్ కొంచెం ఎక్కువ ఉంటే మనకి గులాబ్ జామ్ బాగుంటాయి. కొంతమంది సాలి సాలనట్టు వేస్తారు, గులాబ్ జామ్ పీల్చుకోదు చేయదు. అలా ఎప్పుడు చేయకండి, 4 కప్పులు వేసుకుంటే బాగుంటుంది.
అంటే ఎక్కువ ఎక్కువ వేసేస్తే మళ్ళీ ఎగుటు కూడా వస్తుంది.
వచ్చిందండి వయ్యారి.
అది కూడా గుర్తుంచుకోవాలి. అంటే 5-6 కప్పులు వేసేస్తారు కొంతమంది.
పెద్ద పెద్ద స్పీడ్.
ఇట్లాగా ఇట్లాగా టింగ్.
సో ఇప్పుడు గీ అప్లై చేసుకోవాలి పైన. సో ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తాను. ఈలోపు సిరప్ రెడీ చేద్దాం. సో ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
మన అత్త చెప్పేసినట్టు పక్కన పెట్టేసుకుందాం.
ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, ఇది 2 కప్స్ వచ్చింది పౌడరు.
4 కప్
ఇప్పుడు 4 కప్పులు షుగర్ సిరప్ వేసుకుంటాను.
ఏంటి దానికి పోయడం కూడా రాదు సరిగ్గా.
బా
పొయ్యి.
3 చాలులే, మరి ఎక్కువ మనకి ఎందుకు.
అవును, మళ్ళీ
ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నా.
కొంచెం వాటర్ ఉంటే బాగా షుగర్ అయిపోదు.
స్టవ్ మీద పెట్టేసుకొని
ఒక పీస్ గడ్డ గడ్డ పోయింది ఇక్కడికి. This is యాలక్కాయ పౌడర్. స్టవ్ పైన
చాలు చాలు, లేదు లేదు సరిపోద్ది. అది షుగరు, ఇది యాలకుల పౌడరు. మనం ఇంకా
ఓకే ఫ్రెండ్స్, అత్త ఇప్పుడు మనకి తయారు చేసుకున్న బ్యాటర్ అనమాట. ఇప్పుడు పాకము వేరే కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు లోపల మనము బ్యాటర్ చూసేద్దాము. బాగా సాఫ్ట్గా వచ్చింది.
సో ఇప్పుడు చేతికి గీ అప్లై చేసుకొని అప్పుడు బాల్స్ చేసుకుందాం. గీ ఉంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు.
బట్ ఇక్కడ మనకి లేనట్టు అనిపిస్తుంది.
ఉందే,
ఉందా?
పూస పూసగా ఉంది. సో ఇలా గీ అప్లై చేసుకొని చేతికి బాల్స్ చేసేసుకుందాం. నేను ఆల్రెడీ
అవన్నీ నోట్లోకి వేసేసుకోవచ్చు.
ఇంకో ఇలా బ్రేక్స్ లేకుండా చుట్టుకుంటే బాగుంటుంది. ప్రెస్ చేసిన తర్వాత పైకి ఇంకా సాఫ్ట్గా చుట్టేసుకుంటే మనకి బాల్ వస్తుంది.
ఇదిగోండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ.
Very good. కష్టజీవి కష్టపడుతుంది. కొంచెం పొంగితే మనకి లోపల బాగా బాయిల్ అయినట్టు అర్థం అన్నమాట. సో పొంగే
నా కష్టానికి
ఇప్పుడు సెకండ్ ట్రిప్ వేసేసుకుందాం.
నక్క కూతలకు వస్తున్నట్టుంది అక్కడ.
ఏదో చేసి అయిపోయిందా? అవి చేసిన మటుకు వేసేస్తాను.
సెకండ్ ట్రిప్ ఇది. ట్రిప్ 2 అయిపోతుంది. ఇది ట్రిప్ ఫైనల్ బాల్ వచ్చేసింది మనకి. ఇప్పుడు చేసేద్దాము అనుకుంది.
చేసి
అంత హెల్ప్ చేయు.
నువ్వు చేస్తానన్ను ఒక చెయ్యు, మరి నేను ఎందుకు?
ఇద్దా ఇద్దా ఇద్దా.
Hello doctor, heart me.
ఇది ఇప్పుడు ఎలా పొంగిద్దో ఎలా పొరిలిద్దో మనకి అర్థం కావడం లేదు. ఇది కొంచెం
చెప్పు హాయ్ గాయ్స్
ఇది లాస్ట్లో నేను తిని కూడా చూపిస్తాను చూడండి అసలుకి ఎలా టర్న్ అవుట్ అయిద్దో.
కదా.
టెంప్టింగ్ నిజమే. ఇది పానకమని ఇల్లులా ఉన్నాయి.
అక్క చేసింది అన్న గులాబ్ జాము ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు. నువ్వే ఫస్ట్ రివ్యూ ఇవ్వి.
మేడం నేనే చేస్తాను, నేనే రివ్యూ ఇస్తాను.
అది బాగుంది, ఈ ఫ్రేమ్ బాగుంది.
కావు నేను ఇప్పుడు వేసినవి అడుగుతుంటే మంచిగా ఇదవుతాయి.
ఇది ఆను
ఏంటి?
Tempting gulab. Okay guys, here is our gulab jamun. It's so tempting, it's so delicious. I feel it's so delicious. It's చాలా బాగా టర్న్ అవుట్ అవుతుంది.
నేను చేశాను కదా, అందుకే బాగా వచ్చింది.
సరే, ఇప్పుడు నేను రివ్యూ అయిపోతున్నా. So delicious.
చాలా బాగా వచ్చింది. నేను చేశాను కదా, అందుకే బాగా వచ్చింది.
హలో, నేను చేశాను. ఇంత కష్టపడింది ఎవరు? ఇంత తెప్పించింది ఎవరు?
వచ్చేసాడు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
నీకు పెడతా అమ్మ, అంత పెద్దదొద్దు, అంత పెద్దదొద్దు.
ఓకే, అయిపోయింది.
ఇందా ఇందా ఇందా.
మంచి మిస్ అవుతుంది.
వావ్, చెప్పు బాబు, చెప్పు, బాగుందా?
Very pretty.
మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
And also like, share, subscribe and comment section లో కామెంట్ చేయండి ఎలా ఉందో. Bye guys.
ఇంకా ఇలాగా
నాతో కుకింగ్ కావాలంటే కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. Bye guys, love you all.
bye guys, love you all.